దుర్గా దేవి మహిమ దీర్ఘ కథ. భక్తి, శక్తి మరియు ధర్మ విజయం గురించి మహత్తర కథ. ప్రారంభం. ఓం దుర్గాయై నమః. సత్యయుగం తర్వాత త్రేతాయుగంలో భూమిపై రాక్షసుల అధికారం పెరుగుతూనే వచ్చింది. ఆ రాక్షసులలో మహిషాసురుడు అనే రాక్షసుడు అత్యంత భయంకరుడు. అతడు బలమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. తన తపస్సుతో సంతోషించిన బ్రహ్ముడు అతనికి ఏ వరమై కావాలో అడిగాడు. మహిషాసురుడు చిరునవ్వుతో అన్నాడు, ప్రభూ, నన్ను ఎవ్వరూ చంపకూడదు. దైవము, మానవుడు, రాక్షసుడు నా ప్రాణం తీసుకోకూడదు. బ్రహ్ముడు తథాస్తు అని అనుగ్రహించాడు. కాని ఒక షరతు ఉంది, స్త్రీ చేతిలో చనిపోవాలి అని. మహిషాసురుడు దానిని తక్కువగా తీసుకున్నాడు. స్త్రీలు యుద్ధం చేయగలరా అని నవ్వుకున్నాడు. రాక్షసాధిపత్యం. ఆ వరం తర్వాత మహిషాసురుడు భూమి, ఆకాశం, దేవలోకమంతా తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. దేవతలపై దాడి చేసి ఇంద్రుడిని కూడా సింహాసనం నుంచి దింపేశాడు. దేవతలందరూ భయంతో పరారయి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి, దేవా, మమ్మల్ని రక్షించండి అని ప్రార్థించారు. దుర్గా దేవి అవతారం. అప్పుడు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శివ తమ కోపాన్ని ఒకే బిందువులో కేంద్రీకరించారు. ఆ కాంతి పుంజం నుంచి ఒక అద్భుతమైన శక్తి రూపం అవతరించింది, మహాదుర్గాదేవి. ఆమె దేహం నవరత్నాల వంటి ప్రకాశంతో మెరుస్తూ, కళ్లలో అగ్నిజ్వాలలతో, కిరీటంలో సూర్యుడిలా వెలిగింది. దేవతలందరూ ఆమెకు తమ ఆయుధాలు సమర్పించారు. శివుడు త్రిశూలం, విష్ణుడు చక్రం, ఇంద్రుడు వజ్రాయం, వాయుదేవుడు ధ్వజం, వరుణుడు శంఖం, అగ్ని శక్తి, యముడు ఖడ్గం. ఈ విధంగా దేవి దుర్గా అత్యంత శక్తిమంతురాలైంది. ఆమె సింహంపై ఆరూఢై యుద్ధానికి బయలుదేరింది. దేవి వర్సెస్ మహిషాసురుడు. మహిషాసురుడు దేవి శక్తిని చూసి మొదట నవ్వాడు. ఒక స్త్రీ నన్ను యుద్ధం చేస్తుందా అని వ్యంగ్యంగా అన్నాడు. దుర్గా చిరునవ్వు నవ్వి, మహిషాసురా, నీ గర్వం నీ నాశనం అవుతుంది అంది. తరువాత రెండు సైన్యాలు భయంకరంగా ఢీకొన్నాయి. దేవి బాణాలతో రాక్షసులను సంహరించింది. త్రిశూలంతో పర్వతాలను ఛిద్రము చేసింది. చక్రంతో దుర్మార్గులను నశింపజేసింది. మహిషాసురుడు మహిషరూపం తీసుకొని యుద్ధం చేశాడు. ఆ రాక్షసుడు ఎద్దు రూపంలో భూమిని కంపించించాడు. కాని దేవి తన సింహంతో ఎదురొడ్డి నిలిచింది. దేవి తన ఖడ్గం ఎత్తి మహిషాసురుని తల నరికింది. దాంతో ఆకాశంలో దేవతలు జయ జయ దుర్గాదేవి అని నినదించారు. సకల లోకాలు మళ్లీ శాంతిని పొందాయి. దేవి ఆశీర్వాదం. దుర్గా అప్పుడు దేవతలకు ఇలా అన్నది, ధర్మాన్ని రక్షించేందుకు నేను యుగయుగాలపాటు వివిధ రూపాలలో అవతరిస్తాను. దసరా, నవరాత్రి సమయాల్లో నన్ను పూజించే వారు ఎల్లప్పుడూ సంతోషం, ధనం, ఆయుష్షు పొందుతారు.
దేవతలు నమస్కరించి ఆమెకు అష్టోత్తర శతనామార్చనలు చేశారు. ఆ రోజు నుంచి నవరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. ముగింపు. ఇలా దుర్గా దేవి మహిషాసురుని సంహరించి భక్తులందరికీ రక్షణ కల్పించింది. ఆమెను భక్తితో ఆరాధించే ప్రతి వ్యక్తి జీవితంలో ధైర్యం, శక్తి, విజయాన్ని పొందుతాడు. ఓం శ్రీ దుర్గాయై నమః. జయ జయ దుర్గా దేవి. మా దుర్గా దేవి కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా తెలుగు భక్తి స్వరాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని భక్తి కథలు, పాటలు వినడానికి. ఓం శ్రీ దుర్గాయై నమః. జయ జయ దుర్గా దేవి.